రెండు ఇరవై నాలుగవ అధ్యాయము ఏడు మరియు ఎనిమిది వాక్యాలు. జనము మీదికి జనము, రాజ్యం మీదికి రాజ్యము లేచును, అక్కడక్కడ కరువులు భూకంపములు కలుగును, ఇవన్నీ వేదనలకు ప్రారంభం. మొదటిది మోసమైతే యేసు ఇచ్చిన సూచన లేదా గుర్తులు యేసు రాకడ కోసం. రెండవది యుద్ధములు, కరువులు మరియు భూకంపములు. యుద్ధములు, ప్రపంచంలో శాంతి సమాధానం లోపించింది. ఎక్కడ చూసినా శాంతి లేదు, యుద్ధ వాతావరణమే తాండవమాడుతుంది. కానీ మన దేశానికి పక్కనున్నటువంటి పాకిస్తాన్కు, మన దేశానికి పక్కనున్న చైనాకు, అలాగే సరిహద్దు దేశాలతో నిరంతర పోరాటమే ఉంది. శాంతి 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 అంటూ శాంతి కపోతాలను ఎగరవేస్తూ మరొక చేత్తో బాంబులు పట్టుకుని తిరుగుతున్నటువంటి ప్రపంచంలో మనం బ్రతుకుతున్నాం. అణుబాంబులతో ప్రపంచ దేశాలను భయభ్రాంతులు చేస్తున్నాయి కొన్ని ప్రత్యేకమైన దేశాలు. ఎట్ ప్రజెంట్ ఉక్రెయిన్ చై రష్యా యుద్ధం ఇప్పటికీ కొనసాగుతుంది. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం ఇప్పుడు ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితులు చూస్తున్నప్పుడు యుద్ధాలు పెరుగుతున్న కొద్దీ మనకు ఒక సంగతి అర్థం కావాలి, నా యేసు. నెక్స్ట్ కరువులు. సోమాలియా, మంగాలియా మరియు ఆఫ్రికా దేశాల్లో కరువుతో ప్రజలు అల్లాడిపోతున్నారు. ఎంతోమంది ఎంతోమంది ఒక్క పూట కూడా కడుపు నిండా ఆహారం తినని వాళ్ళు ఉన్నారు. వారానికి ఒక్క పూట అన్నం దొరికితే చాలు అని ఎదురు చూసే ఆఫ్రికన్ కంట్రీస్ ఉన్నాయంటే రాబోయే కాలములో ఈ కరువు చాలా పెరగబోతోంది. ప్రపంచవ్యాప్తంగా యేసు రాకడ ముందు కరువులు పెరుగుతాయి. గతంలో కంటే ఇప్పుడు కరువు చాలా ఎక్కువగా మారిపోయింది. చూడండి, మన పక్కనే ఉన్నటువంటి శ్రీలంక భయంకరమైన కరువుతో బాధపడుతుంది. ఇంకెక్కడో కాదు, ఇక తొందరలో మన ఆంధ్రప్రదేశ్ కూడా అవుతుంది. లాస్ట్ ప్రభుత్వంలోనే శ్రీలంక అయింది, ఇంక ఇప్పుడు ఏమవుద్దో తెలియదు, అవుద్ది. అంటే మనకు ఒక సంగతి అర్థమవుతుంది, ప్రపంచవ్యాప్తంగా కరువులు పెరుగుతున్నాయంటే నా యేసు. హల్లెలూయా. భూకంపములు. ఇక భూకంపాల సంగతి సగటున వారానికి ఒక్కటి చొప్పున ప్రపంచంలో ఎక్కడో చోట భూకంపం వస్తుంది. అంటే నీకు తెలిసిన కొన్ని, తెలియని కొన్ని. శాస్త్రవేత్తలు లెక్కగట్టి చెప్పారు, వారానికి కనీసంగా ఒక్క భూకంపం అన్న వస్తుంది. అది రెక్టార్ స్కేల్ మీద తీవ్రతను కనపరుస్తుంది. వీటన్నిటిని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, నా యేసు త్వరగా. యుద్ధముల గురించి ఎంత ఎక్కువ వింటే అంతగా సిద్ధపడండి. మళ్ళీ ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు నీ నోరు మోయి, యుద్ధాలు జరుగుతున్నాయి, సిద్ధపడు.
కరువుల గురించి నువ్వు చదివినప్పుడల్లా నా యేసు రాబోతున్నాడని సిద్ధపడు. ఎప్పుడొస్తాడు, ఎప్పుడొస్తాడు? నీ నోరు మూయి, కరువులు వస్తున్నాయి, నా యేసు రాబోతున్నాడు. భూకంపాల వార్తలు చదివినప్పుడు టీవీలో, న్యూస్లో, లేదు పేపర్లో నా యేసు రాబోతున్నాడు తెలుసుకో. ఎప్పుడొస్తాడు అయ్యగారు? నీ నోరు మూయి. భూకంపాలు వస్తున్నాయి, కరువులు వస్తున్నాయి, అలాగే యుద్ధ వాతావరణం నెలకొల్పుతా పడుతున్నది అంటే నా యేసు త్వరగా.